నమస్కారం అండి. నేటి నుంచి నలదమయంతుల కథ కొన్ని భాగాలుగా మీకు వివరించాలనుకుంటున్నాను. ఇంతవరకు నేను ముగించిన 18 అధ్యాయాల భగవద్గీతను మీరు ఆస్వాదించారని ఆశిస్తున్నాను. నేటి నుంచి నలదమయంతుల కథని మీకు వినిపించాలని అంతర్జాలంలో నేను అన్వేషిస్తే నాకు ఒక మంచి కథ దొరికింది, మీకు వినిపిస్తుంది. ఇది మొదటి భాగం. అరణ్యవాస సమయంలో పాండవులు కామాఖ్యవనంలో నివసించేవారు. ఆ సమయంలో అర్జునుడు దివ్యాస్త్రాలను సంపాదించడానికి ఇంద్రలోకానికి వెళ్ళాడు. రాజ్యం పోయినందుకు అర్జునుడు లేనందుకు ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది ఎంతగానో విషాదించారు. ఇలా ఉండగా ఒకనాడు వారు ఉన్న ప్రదేశానికి బృహదశ్వుడు అని ఒక మహర్షి వచ్చాడు. ధర్మరాజు, అతని ఇతర సోదరులు, ద్రౌపది ఆ మహర్షిని సాదరంగా ఆహ్వానించి అతిథి మర్యాదలతో గౌరవించారు. ఆ మహర్షి విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో ధర్మరాజు, మహాత్మా, కౌరవులు కపటంతో మాయాజూదంలో ఓడించి మమ్మల్ని రాజ్యభ్రష్టుల్ని చేశారు. అంతేకాక నిండు కొలువులో వస్త్రాపహరణం చేసి మహాసాధ్వి ద్రౌపదిని ఘోరంగా అవమానించారు. నా వంటి దురదృష్టవంతుడు ఈ లోకంలో మరొకరు ఉండరేమో కదా స్వామి అంటూ తన బాధను ఆ మహర్షితో వెళ్ళబోసుకున్నాడు. ధర్మరాజు మాటలు విన్న ఆ మహర్షి, ధర్మనందన, లోకంలో ప్రతి ఒక్కరూ తనకు మాత్రమే కష్టాలు ఎదురవుతున్నాయని, మిగిలిన వారు సుఖంగా ఉన్నారని, తాను మాత్రమే దురదృష్టవంతుణ్ణని, మిగిలిన వారు అదృష్టవంతులని భావించడం మానవ నైజం. అందుకు నీవు కూడా మినహాయింపు కాదు. కానీ ధర్మనందన, నిన్ను మించిన దురదృష్టవంతుడైన రాజు ఒకరున్నారు. అతని వృత్తాంతం నీవు తెలుసుకుంటే నీకు కొంత సాంత్వన కలుగుతుందేమో. నీకు ఆసక్తి ఉంటే తప్పక అతని కథను నీకు చెప్తాను, శ్రద్ధగా విను అన్న మహర్షితో, మహానుభావ, అతడెవరు? అతని వృత్తాంతం ఏది? తెలుసుకోవాలని నా మనస్సు తహతహలాడుతోంది. దయచేసి ఆ వృత్తాంతాన్ని నాకు తెలపండి అంటూ వినయపూర్వకంగా ప్రాధేయపడ్డాడు. అప్పుడు బృహదశ్వుడు ధర్మరాజుతో ఇలా చెప్పసాగాడు. నిషిధ దేశానికి రాజు వీరసేనుడు, అతని కుమారుడు నలుడు.
ఇతడు గుణవంతుడు, సుందరుడు, సత్యవాది, ఇంద్రియాలను గెలిచినవాడు, వేద జ్ఞాన సంపన్నుడు. ఒక్క మాటలో చెప్పాలంటే అతనిని మించిన సుగుణశీలి ముల్లోకాల్లో మరొకరు ఉండరు అంటే అతిశయోక్తి కాదు. యుద్ధ విద్యలలో ఆరితేరినవాడు, మహాపరాక్రమవంతుడు, అరివీర భయంకరుడు. చంద్రునికి మచ్చల ఇన్ని సుగుణాలున్న ఆ నలునికి ఉన్న ఒకే ఒక వ్యసనం జూదం. అదే సమయంలో విదర్భ రాజ్యాన్ని భీముడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు దమన అనే పేరుగల మహర్షి వరప్రసాదంగా నలుగురు బిడ్డలు జన్మించారు. వారిలో ముగ్గురు పిల్లలు, ఒక ఆడపిల్ల. దముడు, దాంతుడు, దమనుడు అని ఆ మగపిల్లల పేర్లు. అమ్మాయి పేరు దమయంతి. ఈమె రూపవతి, గుణవతి, అప్సరసలను మించిన అందగత్తె. ముల్లోకాలలో దమయంతికి అందంలోనూ గుణంలోనూ సాటి రాగలవారు లేరు. ఆ రోజుల్లో నిషిధ విదర్భ రాజ్యాల మధ్య సంబంధ బాంధవ్యాలు బహు చక్కగా ఉండేవి. ఆ కారణంగా రాజ్యంలోని ప్రజలు ఈ రాజ్యానికి, ఆ రాజ్యంలోని ప్రజలు ఈ రాజ్యానికి వస్తూ పోతూ ఉండేవారు. అలా విదర్భ రాజ్యం నుండి నిషిధ రాజ్యానికి వచ్చిన వారు నలుని ముందు దమయంతి అందచందాలను, సుగుణాలను పొగుడుతూ ఉండేవారు. అలాగే నిషిధ రాజ్యం నుండి విదర్భ రాజ్యానికి వచ్చిన వారు దమయంతి ముందు నలుని యొక్క రూపలావణ్యాలను, పరాక్రమాన్ని ఎంతగానో ప్రశంసిస్తూ ఉండేవారు. ఆ విధంగా నలదమయంతుల మధ్య పరస్పర అనురాగం అంకురించింది. ఒకరోజు నలమహారాజు తన ఉద్యానవనంలో కొన్ని హంసలను చూశాడు. అందులో ఒక హంసను పట్టుకుని అక్కున చేర్చుకున్నాడు. అప్పుడు ఆ హంస నలునితో ఇలా చెప్పసాగింది. నేటికి మొదటి భాగం సమాప్తం. తదుపరి భాగం రేపటి రోజు. సర్వే జన సుఖినో భవంతు.